నమస్తే, welcome to Aadhan. భారత కమ్యూనిస్టు నాయకుడు Sitaram Yechury మిణుకు మిణుకుమంటున్న భారత వామపక్ష బరువును దశాబ్దాలుగా మోసిన యోధుడాయన. ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం, అద్భుతమైన నైపుణ్యం, రాజీలు కుదర్చడంలో తిరుగులేని సామర్థ్యం ఆయన సొంతం. తెలుగు మాత్రమే కాకుండా బెంగాలీ, మలయాళం, తమిళం, పంజాబీ, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అత్యద్భుతంగా మాట్లాడగల బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయన. పేరుకి సీతారాం అంటూ సాత్వికంగా ఉన్న రూపం ప్రశాంతంగా కనిపించిన కమ్యూనిజం విషయానికి వచ్చేసరికి, ప్రశ్నించే సందర్భం వచ్చేసరికి ఆయన పరశురాముడి వంటి ఉగ్ర స్వరూపుడని చెప్పాలి. విద్యార్థి దశ రాజకీయాల నుంచి సిపిఐ ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగిన Sitaram Yechury జీవితంలో ఎన్నో ఎత్తుపలాలు, ఒడిదుడుకులు ఉన్నాయి. వాటిని ఒక్కసారి తరిచి చూసే ప్రయత్నం చేద్దాం. Sitaram Yechury పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి ఏచూరి సర్వేశ్వర సోమయాజీ, తల్లి ఏచూరి కల్పకం. జాయింట్ కలెక్టర్ స్థాయి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ప్రముఖ ఐఏఎస్ అధికారి మోహన్ కందాకు స్వయానా మేనల్లుడాయన. ఇక Sitaram Yechury తల్లి కల్పకం స్వతంత్ర సమరయోధురాలు, సంఘ సంస్కర్త దుర్గాబాయి దేశముఖ్ శిష్యురాలు కావడం విశేషం. ఇక Sitaram Yechury విద్యాభ్యాసమంతా ఢిల్లీలోనే సాగింది. మొదట ఢిల్లీ ఎస్టేట్ స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. సిబిఎస్ఈ పరీక్షలో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకును సాధించారు. సెయింట్ స్టీఫెన్ కళాశాలలో బీఏ ఆనర్స్ ఆర్థిక శాస్త్రం, జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఎంఏ ఆర్థిక శాస్త్రంలో డిగ్రీని పూర్తి చేశారు. డిగ్రీ, పీజీ రెండింట్లోనూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారాయన. అయితే పీహెచ్డీ చేద్దామనుకున్న సమయానికి ఎమర్జెన్సీ రావడం, ఆయన అరెస్టు కావడం జరిగిపోయాయి. ఎమర్జెన్సీని వ్యతిరేకించిన నేరానికి ఆయన్ను అరెస్టు చేశారు. దీంతో ఆయన పీహెచ్డీ పూర్తి చేయలేకపోయారు. Sitaram Yechury మొదటి భార్య ఇంద్రాణి మజుందార్. ఈవిడ ప్రముఖ విద్యావేత్త, వామపక్ష కార్యకర్త, స్త్రీవాది అయిన వీణా మజుందార్ కుమార్తె. Sitaram Yechury సీమా చిస్తీని రెండో వివాహం చేసుకున్నారు. గతంలో ఆమె బీబీసీ హిందీకి ఢిల్లీ ఎడిటర్గా పనిచేశారు. ప్రస్తుతం సీమా చిస్తీ ఇండియన్ ఎక్స్ప్రెస్లో రెసిడెంట్ ఎడిటర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సీతారాం ఏచూరికి ముగ్గురు సంతానం: ఆశీష్ ఏచూరి, అఖిల్ ఏచూరి, డానిష్ ఏచూరి. ఆశీష్ ఏచూరి రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా చనిపోయారు. కూతురు ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్, మరో కొడుకు డానిష్ ఇంకా చదువుకుంటూనే ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి తెలంగాణ ఉద్యమంలో ఆయన ఢిల్లీ వేదికగా చురుగ్గా పాల్గొన్నారు. ఇక Sitaram Yechury రాజకీయ ప్రస్థాన విషయానికొస్తే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎస్ఎఫ్ఐలో సభ్యునిగా Yechury రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ తర్వాత ఏడాదే భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్ట్ సభ్యునిగా చేరారు. అత్యవసర పరిస్థితికి కొంతకాలం ముందు ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారు. దేశంలో అత్యవసర పరిస్థితి ఎత్తివేసిన తర్వాత జేఎన్యూ విద్యార్థి నాయకునిగా Sitaram Yechury మూడుసార్లు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అఖిల భారత ఎస్ఎఫ్ఐ సంయుక్త కార్యదర్శిగా, ఆ తర్వాత అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి సిపిఎం ప్రధాన కార్యదర్శి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భారత కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీలో, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కేంద్ర కార్యవర్గంలో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పొలిట్ బ్యూరోలో ఏచూరికి చోటు దక్కింది. రెండు వేల ఐదులో బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల పదిహేనున సిపిఐఎం ఐదవ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ సిపిఐ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో ఏచూరి మూడవసారి సిపిఐ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. పార్లమెంటు దృష్టికి ఎన్నో ముఖ్యమైన సమస్యలను తీసుకురావడంతో పాటు వాటిపై ప్రశ్నలు సంధించిన సభ్యునిగా రాజ్యసభలో ఏచూరి గుర్తింపు పొందారు. సమస్యలను సభ దృష్టికి తేవడానికి పార్లమెంటును అడ్డుకోవడాన్ని ఏచూరి సమర్థిస్తారు. ప్రజాస్వామ్యబద్ధ పాలనలో ఇది చట్టబద్ధమైన అంశమంటూ పేర్కొంటారు. రెండు వేల పదిహేను మార్చి మూడున బడ్జెట్ సమావేశాలు సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి రాజ్యసభలో ఏచూరి సవరణలు ప్రతిపాదించారు. దీనిపై జరిగిన ఓటింగ్లో ఆయన సవరణ ప్రతిపాదన నెగ్గింది. రాజ్యసభ చరిత్రలోనే ఇలా జరగడం నాలుగవసారి. ఇది నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించింది. ఇలా వామపక్ష ధోరణిని ప్రతి చర్యలోనూ ప్రతిబింబించేలా ఉంటారు ఏచూరి చర్యలు. అమెరికాపై ఏచూరికి స్పష్టమైన అభిప్రాయాలున్నాయి. అమెరికా విదేశాంగ విధానాన్ని ఏచూరి తీవ్రంగా వ్యతిరేకిస్తారు. భారత గణతంత్ర వేడుకలకు బరాక్ ఒబామా ముఖ్య అతిథిగా రావటాన్ని కూడా ఆయన వ్యతిరేకించారు. ఒబామా రాకను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వామపక్షాలన్నీ నిరసన ప్రదర్శనలు నిర్వహించాయి. ఇస్లాం ఛాందసవాదం పెరగడానికి అమెరికాయే కారణమని ఏచూరి నిందిస్తారు. పశ్చిమాసియాలో అమెరికా సైనిక జోక్యం తీవ్రమైన అశాంతికి దారితీసిందని ఆరోపిస్తారు ఏచూరి. అమెరికా సైనిక జోక్యం వల్ల ఛాందసవాదం పురుడు పోసుకుంటోందని, ఇస్లామిక్ స్టేట్ సృష్టిస్తున్న మారణకాండయే దీనికి నిదర్శనమంటారాయన. ప్రపంచం మొత్తంపై అమెరికా పెత్తనపు ధోరణికి పాల్పడుతోందని ఏచూరి ఆరోపిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంధన వనరులను దక్కించుకోవడానికి పెత్తనం కోసం అర్రులు చాస్తోందంటూ విమర్శిస్తారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఇంధన రవాణా వ్యాపారాన్ని నియంత్రించాలన్నదే అమెరికా లక్ష్యమంటారు. ఇదే కారణంలోనే పాలస్తీనా ప్రజలకు వారి మాతృభూమిపై చట్టబద్ధమైన హక్కు దక్కకుండా సైన్యం జోక్యం చేసుకుంటోంది అన్నది ఏచూరి ఆరోపణ.
Sitaram Yechury ఒక అద్భుతమైన రచయిత కూడా. ఆయన అనేక పుస్తకాలను రాశారు. ఆయన గత ఇరవై సంవత్సరాలుగా పార్టీ యొక్క పక్షం వారి వార్తాపత్రిక పీపుల్స్ డెమోక్రసీకి సంపాదకత్వం వహించారు. సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవైన ఢిల్లీ అల్లర్లలో వారి పాత్రకు సంబంధించి ఢిల్లీ పోలీసులు అనుబంధ ఛార్జీషీట్లో యోగేంద్ర యాదవ్ మరియు ఇతరులతో పాటు Sitaram Yechury పేరు కూడా పెట్టారు. దీనిపై ఏచూరి స్పందిస్తూ ప్రతిపక్షాలను లక్ష్యంగా చేసుకోవడానికి బీజేపీ తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తోందంటూ ప్రతిస్పందించారు. పుస్తకాలు రాయడంతో పాటు చదవడం కూడా ఏచూరికి ఎంతో ఇష్టం. ఆయన మహాభారతం, రామాయణం వంటి ఇతిహాసాలను కూడా అవపోసన పట్టారు. విద్యార్థి దశలో ఆయన టెన్నిస్ ఆటను అమితంగా ఇష్టపడేవారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నిజాం కాలేజ్ ఛాంపియన్ కూడా. వయస్సు రీత్యా Sitaram Yechury గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆగస్టు పంతొమ్మిదిన ఏచూరి ఎయిమ్స్ ఢిల్లీలో అడ్మిట్ అయ్యారు. ఆ తర్వాత వెంటిలేటర్పై ఉంచాల్సిన పరిస్థితి. జీవితమంతా పోరాటాలతో గడిపిన ఆయన డెబ్బై రెండేళ్ల వయసులో ఆసుపత్రిలో అనేక రోజులు పోరాడి అలసిపోయి తుదిశ్వాస విడిచారు. వామపక్ష భావజాలం Sitaram Yechuryని మిస్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. Rest in peace comrade.